Welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక AP deputy CM Pawan Kalyan తిరుపతిలో ఆకస్మికంగా పర్యటించినట్టుగా మనకి తెలుస్తుంది. ముఖ్యంగా అక్కడ ఎర్రచందనం గౌడన్స్లో ఆయన ఆకస్మిక పర్యటన చేసి అక్కడ పూర్తిగా అక్కడ ఎర్రచందనం ఏ విధంగా డంప్ అయి ఉంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అక్కడ అధికారులని ఆయన అడిగి తెలుసుకున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. దానికి సంబంధించిన వార్త అయితే ఒకసారి రావడం జరిగింది. ఒకసారి ఆయన అక్కడికి ఎందుకు వెళ్ళారు, అక్కడ అధికారులని ఏవే విషయాలు తెలుసుకున్నారనే విషయం అయితే మనమైతే పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఒక్క దుంగ కూడా మిస్ కాకూడదంటూ అక్కడ అధికారులకైతే ఆయన ఆదేశాలు జారీ చేసినట్టుగా మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా అధికారులకు Pawan Kalyan ఆదేశం, తిరుపతిలో ఎర్రచందనం గోడౌన్ తనిఖీ, అరుదైన మొక్కలు, ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి ఆయన పూర్తిగా ఆరా తీసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక 2 కిలోమీటర్లు కాలినడకన ఈ గోడౌన్ ప్రాంతం వరకు కూడా 2 కిలోమీటర్లు కాలినడకన వెళ్ళి మరీ ఆయన ఆకస్మిక తనిఖీలు చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఎర్రచందనం పట్టుబడిన దగ్గర నుంచి అమ్ముడుపోయే వరకు ఒక్క దుంగ కూడా మిస్ కాకూడదని అటవీ శాఖ అధికారులను ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఆదేశించారు. తిరుపతి జిల్లా మామండూరు అటవీ ప్రాంతాన్ని ఆయన శనివారం పరిశీలించారు. అడవిలో 4 కిలోమీటర్ల పైగా ప్రయాణం చేశారు. 2 కిలోమీటర్ల మేర కాలినడకన ప్రతి చెట్టు పరిశీలించుకుంటూ ఆయన వెళ్ళినట్ట. ముఖ్యంగా అడవిలో 4 కిలోమీటర్ల మేర ఆయన Pawan Kalyan ప్రయాణించినట్ట. ఆ 4 కిలోమీటర్లలో 2 కిలోమీటర్లు పూర్తిగా ఆయన కాలినడకనే నడుచుకుంటూ ప్రతి చెట్టును, అడవిలో ఉన్న ప్రతి చెట్టును కూడా పరిశీలించుకుంటూ అక్కడ ఉన్న కొత్త కొత్త మొక్కలు ఆయన ఫోటో తీసుకుంటూ తిలకిస్తూ వాటి గురించి వివరాలు తెలుసుకుంటూ Pawan Kalyan ప్రయాణించడం అయితే జరిగినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా కాలినడకన 2 కిలోమీటర్లు చేశారు. ఎర్రచందనం, అంకుడు, తెల్లమద్ది, వెదురుతో పాటు శేషాచలంలో మాత్రమే కనపడే అరుదైన మొక్కల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక నెఫీరియర్ రిజర్వ్ ఫారెస్ట్ వద్ద ఉన్న వాచ్ టవర్ నుంచి మొత్తం అటవీ ప్రాంతం మొత్తం పరిశీలించారు. వెలిగొండ శేషాచలం అడవి సరిహద్దులు, స్వర్ణముఖి నది ఎక్కడి నుంచి ఉద్భవిస్తుంది తదితర వివరాలను ఆ అధికారులను అడిగి తెలుసుకున్నారు. గుంటిమడుగు వాగు ఒడ్డున కూర్చొని పరిసరాలను ఆసక్తిగా తిలకించారు. వాగుకి ఇరువైపులా ఉన్న చెట్ల వివరాలపై ఆరా తీశారు. ఎర్రచందనం స్మగ్లింగ్ నిరోధక ఆపరేషన్స్ టాస్క్ ఫోర్స్, అటవీ సిబ్బంది కూంబింగ్ తదితర విషయాల గురించి Pawan Kalyan అక్కడ అధికారులను అడిగి మరి తెలుసుకుంటున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా మామండూరు అటవీ ప్రాంతంలో మొక్కలు నాటారు. ఇక మంగళం రోడ్డులోని గిడ్డంగి 40 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన ఎర్రచందనం గోదాములను Pawan Kalyan పరిశీలించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక మొత్తం 8 గోడౌన్లలో ఉన్న ఎర్రచందనం లాట్ల వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారట. ఏబీసీ నాన్ గ్రేడ్ వారీగా దుంగల సమాచారం సేకరించారు. ప్రతి గోడౌన్లోనూ రికార్డులను పరిశీలించారు. ప్రతి ఎర్రచందనం దుంగకు ప్రత్యేక బార్ కోడింగ్, లైవ్ ట్రాకింగ్ వ్యవస్థలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా అధికారులకు Pawan Kalyan ఆదేశించారు. ఇక అంతకుముందు ఆయన రేణిగుంట విమానాశ్రయంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఇది Pawan Kalyan అయితే ఊహించని విధంగా ఆకస్మికంగా ఆ తిరుపతి అటవీ ప్రాంతంలో అయితే ఆయన పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ఈ అటవీ ప్రాంతంలో ఎర్రచందనమే కాదు, అటవీ అక్కడ మాత్రమే దొరికే కొన్ని విలువైన మొక్కల్ని కూడా ఆయన సేకరించడం జరిగిందంట. ముఖ్యంగా వాటి గురించి అక్కడి అధికారులను కూడా, అటవీ అధికారులు కూడా అడిగి తెలుసుకున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఈ 4 కిలోమీటర్ల ప్రయాణంలో 2 కిలోమీటర్లు కాలినడకన నడుస్తూ అక్కడ ఉన్న చెట్లను, మొక్కలను, అన్నిటి పేర్లను అలాగే వాటి వివరాలను కూడా అధికారుల నుంచి తెలుసుకుంటూ మరి ఆయన ప్రయాణాన్ని అయితే కొనసాగించినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక అలాగే ముఖ్యంగా ఈ ఎర్రచందనం గోదాములు అయితే ఏవైతే ఉన్నాయో ఆ గోదాముల దగ్గరికి కూడా ఆయన వెళ్ళి గ్రేడ్ల వారీగా ఎర్రచందనం ఏ విధంగా భద్రపరిచారు పూర్తిగా రికార్డులన్నీ కూడా డిప్యూటీ సీఎం Pawan Kalyan అయితే పరిశీలించినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక అలాగే పూర్తిగా ఎర్రచందనం దుంగ ఒక్కటి కూడా మిస్ కావద్దు. ఎవరైతే ఈ అడవిలో ఈ తిరుపతి శేషాచలం అడవిలో పుట్టిన ఎర్రచందనం గడ్డ ఖచ్చితంగా ఇక్కడ ఏ ఒక్క దుంగ కూడా మిస్ కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులను కూడా Pawan Kalyan ఆదేశించినట్టుగా తెలుస్తుంది. అలాగే అక్కడే కొన్ని ఏరియాల్లో ఆయన మొక్కలు కూడా నాటినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా అక్కడ ఎర్రచందనం సంబంధించిన గోదాములలో ఆయన పర్యటించి అక్కడ రికార్డులను అన్నింటి కూడా పరిశీలించి అలాగే అక్కడ ఉన్న శేషాచలం అడవిలో ఉన్న అరుదైన మొక్కల్ని కూడా ఆయన చూసి చాలా ఆనందాన్ని వ్యక్తం చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇది ముఖ్యంగా Pawan Kalyan సంబంధించిన ఆకస్మిక పర్యటన, శేషాచలం అడవిలో ఆయన ఆకస్మిక పర్యటనకు సంబంధించిన వార్త. ఇక నిన్న Pawan Kalyan ఎప్పుడైతే ఈ శేషాచలం అడవిలో పర్యటించి పూర్తిగా అక్కడ వివరాలని సేకరించి అధికారులకు ఆదేశాలు జారీ చేశారో అప్పటి నుంచి కూడా పూర్తిగా అధికారులు కూడా అప్రమత్తమైనట్టుగా తెలుస్తుంది. పూర్తిగా ఇక శేషాచలం అడవిలో ఏ ఒక్క చిన్న మొక్క కూడా అధికారుల నుంచి మిస్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని చెప్పేసి Pawan Kalyan చెప్పడంతో అక్కడి చిన్న స్థాయి అధికారి నుంచి పై స్థాయి అధికారి వరకు కూడా పూర్తిగా శేషాచలం అడవిలో నిఘా పెట్టినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఈ Pawan Kalyan ఆకస్మిక పర్యటన శేషాచలం అడవిలో ఆయన ఎర్రచందనం దుంగలను అలాగే ఎర్రచందనం సంబంధించిన గోదాములను పరిశీలనకు సంబంధించిన వార్త.
ఇక ఇది ఈరోజు డైనమిక్ న్యూస్. మన డైనమిక్ న్యూస్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.